Hello all, welcome back to my YouTube channel the Chitti vlogs. Guys, ఈరోజు నేను నా స్టైల్లో simple and tasty egg dum biryani ఎలా చేయాలో చూపిస్తాను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ బిర్యానీ వచ్చేసి ఒక త్రీ మెంబర్స్కి సరిపోయేంత మెజర్మెంట్తో చేశాను నేనైతే. మీ మెజర్మెంట్కి సరిపోయేంత చూసుకొని చేసుకోండి. ఈ టేస్టీ ఎగ్ దమ్ బిర్యానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేయండి. టొమాటో, మిర్చి, కొత్తిమీర అండ్ ఆనియన్. ముందుగా రైస్ వాష్ చేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఎగ్స్ బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగా ఒక గంజులో వాటర్ వేసుకొని అందులో హోల్ బగారా స్పైసెస్ వేసుకొని ఒక హాఫ్ లెమన్ పిండి, వన్ టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో కడాయి పెట్టి అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆనియన్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అందులోనే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి బాయిల్ చేసిన ఎగ్స్ అందులో వేసుకొని దానిపైన కారం, సాల్ట్, ధనియా పౌడర్ వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అందులోనే వన్ టేబుల్ స్పూన్ గీ వేసి ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హోల్ బగారా ఐటమ్స్ వేసి అలాగే అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై ఫ్రై చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం ముందుగా టొమాటోస్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని గ్రైండ్ చేసుకొని పక్కన ప్యూరీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఆ ప్యూరీని ఇందులో కలిపి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు కర్డ్ తీసుకొని అందులో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులో కొత్తిమీర, సాల్ట్, కారం, బిర్యానీ మసాలా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేశాను. పుదీనా వేస్తే ఇంకా బిర్యానీ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే కసూరి మెంతి కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి అది కూడా నేను స్కిప్ చేశాను. అది వేసినా కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇంకో సైడ్ మనం రైస్ పెట్టుకున్న తర్వాత అది ఒక ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయ్యాక వాటర్లో నుంచి తీసి ఆ ఎగ్ గ్రేవీలో ఒక లేయర్ రైస్ వేసుకోవాలి ఫస్ట్. తర్వాత మనం కర్రీలా చేసిన ఎగ్స్ ఉంటాయి కదా, ఆ గ్రేవీ తీసుకొని రెండో లేయర్ లాగా వేయాలి. ఆ తర్వాత థర్డ్ లేయర్ లాగా మళ్ళీ రైస్ వేసుకోవాలి.
రైస్ వేసుకున్న తర్వాత ఆ రైస్ పైన ఒక టేబుల్ స్పూన్ గీ, కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. అలాగే కొంచెం రైస్ వాటర్, అలాగే మిర్చి, మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసి మంచిగా క్యాప్ పెట్టేసుకోవాలి. దానిపైన ఏదో బరువుగా ఉన్నా, ఏదైనా గంజైనా లేకపోతే ఇంకేదైనా బరువుగా ఉంది మంచిగా చూసుకొని దమ్ పెట్టేసుకోవాలన్నమాట. అలాగే ఒక ట్వంటీ మినిట్స్ ఉంచాక మళ్ళీ క్యాప్ తీసి చూస్తే మన టేస్టీ ఎగ్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పైనకి లెమన్ కూడా ఒకటి యాడ్ చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని ఖచ్చితంగా like and share and subscribe చేసుకోండి గాయస్. Please support me. మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మీరు ఇచ్చే ఈ లైక్స్తోనే నా వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుందన్నమాట. మీరు షేర్ షేర్ అయితే చేయండి ఖచ్చితంగా, ఒక లైక్ అయితే ఇవ్వండి ఖచ్చితంగా. ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా నా లైక్ నా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తేనే నా నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇలాంటి ఇంకెన్నో రెసిపీస్ నేను మీతో షేర్ చేసుకోగలుగుతాను. Thank you for watching. Bye bye.